హలో,
హలో అన్నగారు నమస్తే.
నమస్తే అండి, చెప్పండి ఎవరు?
నేను రాంబాబు నాన్న, స్వామి స్వామి.
చెప్పండి స్వామి.
ఇది ఒక మన రిలేషన్లో అంటే కొంచెం దూరం చుట్టాం అనమాట. సో మనకి మనతో అవసరం పడ్డది కాల్ చేసేది యాక్చువల్గా. కాల్ చేస్తే నేను మాట్లాడినా, కాకపోతే ఏంటంటే వాళ్ళ మతాన్ని పోయి ఆల్మోస్ట్ వాళ్ళు డౌన్ టు ఎర్త్ అయిపోయింది
ఆహా
అయిపోయారు. అయితే ఇప్పుడు ఈ మా నేను కొన్ని రోజులు నాకు అక్క అవుతుంది అనమాట ఆమె యాక్చువల్గా. నేను మామూలుగా ఈ వీడియోస్ అన్నీ వింటూ ఉంటాను. నీకు ఆల్రెడీ రెండు మూడు సార్లు కాల్ చేసినా ఆల్రెడీ ఒక కన్వర్ట్ కూడా మన దాంట్లోకి మార్చుకున్నా కూడా ఈ వీడియో లింక్ ఇచ్చేది చేసిన. అయితే ఇప్పుడు నేను ఏమన్నా అడిగినంటే రోజు తన కూతుర్లని చెప్తే నాకు తప్పేలే అన్నట్టు మాట్లాడింది. కాకపోతే ఏంటంటే నేను కొంచెం మన మోటివేట్ అడిగితే ఒక్కసారి మాట్లాడతావా అన్న?
అవునండి అవునండి.
హలో
చెప్పండి చెప్పండి.
అన్న, ఫోన్ కలిసి పెట్టారా మాట్లాడ?
కలపండి.
మీరు మాట్లాడే కాల్ని హోల్డ్, దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन the
hello
చిన్న
అక్క,
ఉన్నా లైన్లో.
ఇగో మా అన్న అన్న అంటే మా ఫ్రెండ్ అనమాట. అంటే మీకు తెలుసు కదా, మా ఫ్రెండ్ అనమాట. ఇక నాకు క్లోజ్ ఫ్రెండ్ చాలా. హలో,
చెప్పు చిన్న.
అయితే ఈ అన్న కూడా నా లెక్కనే కొన్ని బైబిల్ చదివిండు అనమాట ఆయన. ఈ అన్న కూడా. కాకపోతే ఏంటంటే అన్న ఏమంటాడు, నాకు కూడా అర్థమవుతలేదు, మళ్ళీ కొంచెం చదివిన వాళ్ళు ఉంటే తెలుసుకుందామని అన్నాడు. అన్న ఒకసారి మాట్లాడన్నా, ఓకేనా?
సరే. అంటే మీరు విశ్వాసంలో పాస్టర్ అమ్మా?
అక్క అక్క మాట్లాడక్క.
చెప్ చెప్పండి.
నా పేరు రాజు అమ్మా. అంటే మీరు పాస్టరా విశ్వాస అమ్మా?
విశ్వాసనే అన్న నేను.
చర్చికి ఎప్పుడైనా వెళ్ళారా? పాస్టర్ గారు బైబిల్ వాక్యం చెప్తున్నప్పుడు విన్నారా?
చర్చికి వెళ్ళి పది సంవత్సరాల నుంచి చర్చికి పోతూనే ఉన్నాం. ఒక ఆరు నెలల నుంచి దూరం అయ్యా చర్చికి.
ఆహా, ఏమ్మా
ఎన్నో సమస్యలు.
మరి ఏసై తీర్చలేదా?
ఏసయ్య తీర్చిండు, సమస్యలు కొంచెం టైం పట్టుద్ది.
అదే దేవుణ్ణి నమ్ముకుంటే మన సమస్యలు ఎమ్మటే పరిష్కారం కావాలని టైం ఎందుకు పట్టుద్దమ్మా?
ఎమ్మటే పరిష్కారం కావాలంటే పరిష్కారం అయితే కానీ అవి తొందరగా అయ్యేవి కాదు నాయి.
కాదమ్మా, ఇప్పుడు ఒక మాట నా మాట విను. ఇప్పుడు కాలుకు దెబ్బ తగిలిందమ్మా, అది మానటానికి పది రోజులు పట్టింది అనుకో, దేవుడు మహిమతోటి రెండు రోజులకే మానిపోవాలి. పది రోజులు పడితే ఆ దేవుడు మహిమ ఎందుకు అవుతుంది?
సరే పది రోజులకు మారాలి దేవుని మహిమ అయిద్దని అంటారు మీరు, బాగా మంచిగా అడిగిర్రు చెప్పిర్రు.
ఆ, ఉమ్.
అయితే మరి మీకు విశ్వాసం ఉండాలి, నిజంగా యేసు ప్రభు దేవుడు నాకు నయం చేస్తాడని విశ్వాసం ఉండి.
మరి నమ్మాం కదా. ఇప్పుడు నేను పది సంవత్సరాలు ఏసైని నమ్మా, నా నా నాకు అంత మంచి జరగాలని మొక్కున్నా, కానీ జరగలేదు. నా అప్పులు పెరిగిపోయినాయి యేసుని నమ్ముకున్నందుకు. అంతకుముందు కొంచెం అప్పులు లక్ష రూపాయలు ఉంటే నేను క్రైస్తవ మతంలో కొంచెం పది లక్షలు అయింది నా అప్పు. నా నా నేను వ్యాపారం నష్టపోయాను నేను. ఆ, మరి దేవుడు ఏం మంచి చేశాడమ్మా? చెప్ ఇంకెంత నమ్మాలమ్మా?
పూర్తిగా మరి దేవుడి మీదనే ఆధారపడి ఉండాలి. అటు పక్క రెండు పక్కల మీద ఉండదు, రెండు పడవల మీద కాళ్ళు.
ఉదయం సాయంత్రం రోజు కన్నీటి ప్రార్థన చేసేవాడిని, రోజుకు ఆరు లీటర్ కన్నీరు కాల్చేవాడిని ఏసై కోసం. ఏసయ్యా నువ్వు మా కోసం చచ్చిపోయావు, మా కోసం చచ్చిపోయావు, నీ రక్తం కార్చావు, నా పాపాలన్నీ తీసే ఏసయ్యా, నా కష్టాలు పోగొట్టేసయ్యా. ఆ రోజు పెద్ద పెద్ద ఏడ్చేవాడిని కేకలు పెట్టి ఉదయం సాయంత్రం రెండు పూట్ల. ఆ మరి యేసు కనీసం కరుణా దయ లేదు కదమ్మా. ఆ మా ఫ్రెండ్కి మా మా ఫ్రెండ్కి ఒక ఆయన కాలు తెగిపోయింది శాంతం యాక్సిడెంట్ లో.
చర్చికి వెళ్ళేవాళ్ళ మీరు?
ఆయన పేరు జోసఫ్ అనమాట. ఒక కాలు తెగి కింద పడిపోతే తీసేశారు కాలు. ఆయన రోజు ప్రార్థన చేస్తున్నాడు కాలు మొలవాలని చెప్పి, కాలు మొలవట్లేదు ఆయనకి.
విశ్వాసం ఉండాలి అంటే పూర్తిగా నమ్మకంగా యేసు ప్రభు మీద వేసి ఆయనకు ప్రార్థన చేయాలి.
పూర్తిగా నమ్మాడమ్మా, అసలు మామూలుగా కాదు నమ్మింది. పొద్దున్న లేస్తే ఏసయ్య మాటే, రాత్రి పడుకునేటప్పుడు ఏసయ్య మాటే. అలా జరుగుతున్న వ్యక్తి కాలు మొలవాలి కదా. ఇప్పుడు బల్లికి తోక తెగిందమ్మా, మీకు తెలుసు కదా, మీ ఇంట్లో బల్లులు ఉన్నాయా? బల్లికి తోక తెగిపోతే మళ్ళీ ఒక పదిహేను రోజులకి ఇరవై రోజులు తోక మొత్తం మొలుసుద్ది కదా. అలా నేను కాలు తెగిపోయింది, పది సంవత్సరాలు అయింది, ఇప్పుడు కాలు మొలవలేదు. కొత్త కాలు రావాలి కదా ఏసయ్యని నమ్ముకుంటే.
కొత్త కాలు రాదు, ఉన్న పాత కాళ్ళే సెట్ చేస్తాడు దేవుడు. కానీ కొత్త కొత్త కాళ్ళు రావాలంటే రావు.
అదేంటమ్మా కాలు ఎందుకు మొలవదమ్మా ఏసయ్యని నమ్ముకుంటే? మొలవదాక ఏసయ్యని నమ్ముకుంటే కాలు మొలవదా అమ్మా?
కాలు మంచిగానే అయింది మరి, ఎందుకు కాలేదు మరి? ఆయన పూర్తిగా నమ్మలేదనుకుంటా.
మంచి కాదమ్మా కాలు తె అమ్మా నా మాట విను, కాలు తెగి అవతల పడిపోయింది మోకాలు దాకా.
కాలుపై పడిపోయింది.
మోకాలు ఉంది చూసావా, ఒక కాలు యాక్సిడెంట్ లో మోకాలు దాకా తెగిపోయింది. కింద పార్ట్ ఇది కింద ఉన్నదంతా ఇరిగిపోయి తెగ అవతల పడిపోతే ఈ కాలు తీసేశారు ఆయన శాంతం ఆపరేషన్ చేసి కుంటిగా ఆ చెక్కలు పెట్టుకొని నడుస్తూ ఉంటాడు. పది సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాడు, కాలు మొలవాలి ఏసయ్యా, నా కాలు రావాలి ఏసయ్యా, మొలవాలి బల్లికి మొలిచినట్టు మొలవాలి ఏసయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు.
కాదమ్మా, ఇరగొట్టి ఇరిగిపోయిన కాలుని ఎట్లా మొలుస్తుంది? ఒకవేళ జాయింట్లు ఊడిపోయి ఏమైనా ఇరిగితే అవి కట్ చేయమని చేస్తాడు కానీ దేవుడు.
ఏమ్మా కాదమ్మా, మరి కిడ్నీలు చెడిపోతే కిడ్నీలు బాగు చేయించినాడు, మరి లివర్ చెడిపోతే బాగు చేయించినాడు, ఎయిడ్స్ తగ్గించినాడు, కాలు ఎందుకు మలిపించలేడమ్మా?
ఇరిగిపోయిన కాలును మొలిపేయటం అంటే అది అసలు ఎవరి వల్ల కాదు, దేవుడి వల్ల కాదు, ఎవరి అసలు ఇరిగిపోయిన కాలు ఎట్లా అయితే అసలు చెట్టు
దేవుడికి సమస్తము సాధ్యమని బైబిల్ చెప్పింది కదా, దేవుడికి సమస్తము సాధ్యమని బైబిల్ చెప్పింది కదా.
కాదు అన్న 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆ
అక్క ఇప్పుడు అక్క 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 ఇప్పుడు కొంతమంది పాస్టర్లు ఏం చేస్తున్నారు, నీకు జ్వరం వచ్చినా జలుబు వచ్చినా ఏది వచ్చినా ఆయిల్ రాసుకుంటే లేకపోతే ప్రార్థన చేసుకుంటే తగ్గిపోతుంది అని చెప్పేసి పాస్టర్ అంటే కొంతమంది చెప్తున్నారు కదా అక్క, అవునా కాదా?
ఇద్దరు సంగతి చెప్తాను. చెప్పు.
ఇప్పుడు అన్న అనేది కూడా అదే
మరి
ఇప్పుడు కాదు
అంటారు. ఏమో
ఇరగొట్టిన కాలు ఎట్ట అయితే చిన్న, ఇరిగిపోయిన కాలు మళ్ళీ కొత్త కాలు మొలిపియాలంటే ఎట్లా మొలిపిస్తారు?
కాదమ్మా, ఇరిగిపోయిన కాలు కాదమ్మా, ఆపరేషన్ డాక్టర్లు చేస్తే.
ఇప్పుడు ఇప్పుడు అన్న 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 అన్న
ఒక్క నిమిషం మీరు ఉండండి, సైలెంట్గా ఉండండి సార్, మీరు ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి అమ్మ. ఇరిగిపోయిన కాలు డాక్టర్లు ఆపరేషన్ చేస్తే వచ్చిద్దమ్మా. కాలు ఇరిగిపోయినా లేకపోతే ఫ్రాక్చర్ అయినా సరే ఆ డాక్టర్ల
అంటే అసలు ఇరిగిపోయిన కాలు అయితే వేస్తారు కానీ అసలు తీసేసిన కాలు మళ్ళీ మొలవాలంటే అది చాలా కష్టం.
అంటే అమ్మా అమ్మా నా పేరు, నీ పేరేంటి నీ పేరేంటో చెప్పు.
నా పేరు లావణ్య లక్ష్మి అని మామూలు పేరు, మా అమ్మోళ్ళు పెట్టిన పేరు.
సరే, లక్ష్మి, లావణ్య, ఏదో ఒక నిమిషం వినమ్మా, నేను చెప్పేది పూర్తిగా విను.
చర్చికి పోయినగా బాప్తిసం తీసుకుంది.
కాలు ఫ్రాక్చర్ అయినా, కాలు ఇరిగిపోయినా, కాలు ఏ కండిషన్లో ఉన్నా డాక్టర్లు ఆపరేషన్ చేసి ఎముకను అతికించి మళ్ళీ మామూలు స్థితికి చేయగల సమర్థులు డాక్టర్లు. అవునా? ఒప్పుకుంటావా?
అవును.
కానీ దేవుడు అంటే ఏం చేయాలి అంటే తెగిపోయిన కాలును మొలిపించాలి. ఆపరేషన్ డాక్టర్లు చేసే పని దేవుడు చేస్తే ఇక డాక్టర్ దేవుడు ఒకటేనా? దేవుడు డాక్టర్ చేయలేని ఆ మహిమ దేవుడు చేస్తే అప్పుడు గొప్ప. కాలు ఇరిగిపోతే ఆపరేషన్ చేస్తారు, కాలు తెప్పిస్తారు. కాలు మలవటం కదా మన దేవుడు మహత్యం. నేను చెప్తుంది అర్థమైందా?
అదే మీరు అడిగింది అర్థమైంది.
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు బట్టతల బట్టతల మీద తల మీద జుట్టు లేదమ్మా, పూర్తి గుండు, అది రాదు, బట్టతల మీద జుట్టు రాదు ఇంకా. మరి ఏసై ప్రార్థనతో బట్టతల మీద జుట్టు వస్తే అప్పుడు మనం నమ్మొచ్చు కదా. మరి ఇట్లాంటి మెరాకిల్స్ దేవుడు మెరాకిల్స్ అంటే ఇయ్యమ్మా. ఊరినే కాలు నొప్పి, ముడ్డు నొప్పి, మూతి నొప్పి తగ్గింది ఏసై నమ్ముకుంటే అది కుదరదమ్మా తల్లి. మెరాకిల్ అంటే బల్లి తోక మొలిచినట్టు కాలు కూడా చేతులు కూడా తెగిపోయి మొలవాలి, అప్పుడు మెరాకిల్, దేవుడు మెరాకిల్. డాక్టర్లు చేయగలిగింది ఏసై చేస్తే డాక్టర్ ఏసై ఇద్దరు ఒకటేనా?
ఎవరి నమ్మకం వాళ్ళది.
నమ్మకం కాదమ్మా, ఇక్కడ జరగాలంటున్నాను పని.
ఆహా, జరగాలి జరగాలంటే ఎంత పరిశుద్ధ పరిశుద్ధంగా ఉండి నోట్లో అబద్ధం ఆడకుండా ఎంత పరిశుద్ధంగా ఉంటేనే దేవుడు కార్యాలు చేస్తాడు.
పరిశుద్ధంగా కాదమ్మా. ఇప్పుడు నువ్వు అబద్ధం ఆడకుండా ఉన్నావా? మరి నువ్వు మంచిదానివేనా నువ్వు?
మీరు మంచిదాన్ని కాదు కాబట్టే కదా నా పరిస్థితి. అంటే నీ మంచిదాన్ని ఏం కాదులే, మంచిదాన్ని ఎవరు లేరు ఆడ, మంచిదంటారు యేసు ప్రభు తప్ప.
అంటే మంచిదాని కాదు, ఆయన నమ్ముకోవడం ఎందుకు వదిలేసే మరి?
నేను వదిలేయను కానీ చచ్చినా బతికినా దేవుడు యేసు ప్రభులోనే ఉంటా.
ఆహా కాదు, ఇప్పుడు బైబిల్లో ఒక మాట ఉందమ్మా, పేతురు వచ్చి ఏసైని అడుగుతాడు, ఏసై ఏసయ్య నా తమ్ముడు తప్పు చేశాడు, నేను ఎన్నిసార్లు క్షమించాలి అని అడుగుతాడు. ఏసై చెప్తాడు డెబ్బై మార్లు క్షమించాలని చెప్తాడు.
డెబ్బై సార్లు క్షమించాలి.
అంటే ఏంటది? మీ అన్న మీ చెల్లెలు
డెబ్బై మార్లు అన్నా నాకు బాగానే గుర్తు చేసినావు. నేను నాకు కూడా ఇది ఎక్కడుందా అని వెతుకుతున్నా దొరకట్లేదు ఈ ఈ వాక్యం. అయితే ఎందుకు ఎన్నిసార్లు మన సహోదరుడు తప్పు చేసిన ఎడల ఎన్నిసార్లు క్షమించాలన్నా అని అడుగుతాడు ఆయన.
అవును,
దేవుడిని అడుగుతాడు.
డెబ్బ నువ్వు ఏడు సార్లు కాదు ఏడు సార్లు కాదు డెబ్బై మార్లు క్షమించాలంటాడు.
దేవుడేమో డెబ్బై సార్లు అంటాడు.
మరి ఏసయ్య ఇంకా వెయ్యి సార్లు క్షమిస్తాడమ్మా.
ఒక్కసారా రెండు సార్లు ఏడు సార్లు డెబ్బై సార్లు ఎందుకన్నాడంటే ఒక మనిషి జీవితం డెబ్బై సంవత్సరాలు బతుకుతారు కాబట్టి.
నేను అదే నేను చెప్తున్నా, ఇనమ్మా, ఇను ఒకసారి ఒక మాట ఇను. ఆయన నా మాట వరుసకి పేతురుతో డెబ్బై మాట, ఏసయ్య అయితే వెయ్యి సార్లు క్షమిస్తాడు.
నీకు అర్థం కావట్లే. యేసయ్య వెయ్యి సార్లు క్షమిస్తాడు. ఎందుకంటే పేతురు కంటే యేసు గొప్పోడు కాబట్టి ఈయన డెబ్బై మార్లు క్షమిస్తే యేసయ్య ఏడు వందల సార్లు క్షమించాలి. ఏమ్మా నువ్వు కూతురువి, నువ్వు తప్పు చేసావు, నీ తండ్రిని క్షమించలేడా? అలానే యేసయ్య క్షమిస్తాడు నువ్వు అబద్ధం ఆడితే. యేసు వచ్చింది కాదమ్మా.
మనం బతికేది అరవై డెబ్బై సంవత్సరాలు బతుకుతాం కాబట్టి ఒక జీవితకాలం వరకు క్షమించాలని చెప్పిండు.
ఇప్పుడు నువ్వు ఎవరైనా వ్యభిచారం ఇగో వ్యభిచారం చేసిన స్త్రీనే యేసయ్య క్షమించాడు బైబిల్లో. అబద్ధం ఆడితే క్షమించలేడా?
అవును.
వ్యభిచార స్త్రీని రాళ్లతో కొట్టారు. కొట్టినప్పుడు ఏమన్నాడు? మీలో పాపం చేయనివాడు మొదటిగా రాయమన్నాడు. అంటే దాని అర్థం ఏంటది? యేసయ్య అక్కడ పాపాన్ని క్షమించాడు. అలానే నువ్వు అబద్ధం ఆడావు, నీ పాపాన్ని క్షమిస్తాడు యేసయ్య. కాలు మొలిపించడానికి ఇబ్బంది ఏముంది? కాలు తెగిపోయింది, కాలు మొలిపిస్తాడు. చేయి తెగిపోయింది, చేయి మొలిపిస్తాడు. మనిషి నడు మడుగు తెగిపోయింది, కొత్త నడుము కింద కొత్త తెప్పి పుట్టిస్తాడు. బట్టతల మీద పూర్తి జుట్టు పోయింది, జుట్టు తెప్పిస్తాడు.
అన్న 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 తర్వాత బైబిల్ బైబిల్లో ఉన్నాయి కొంచెం అవి ఉన్నాయి కదా, పోతున్నాయి కదా పరమగీతం కానీ
ఆ మామూలు బూతులు కాదన్నాయి, మనం వినలేని బూతులు ఉన్నాయి. మరి ఇవి వింటుందా లావణ్య?
ఆ బూత్ అక్క లక్ష్మి లక్ష్మి లావణ్య లక్ష్మి అక్క
లక్ష్మి లక్ష్మి అమ్మ బైబిల్ ఉందా నీ దగ్గర?
అక్క ఇప్పుడు
ఏందన్నా?
బైబిల్ ఉందా అమ్మా లక్ష్మి?
బైబిల్ ఇంటి దగ్గర ఉందన్న, వేరే వాళ్ళ ఫోన్తో చేసిన నా ఫోన్
సరే నేను ఒకసారి
ఆమె కొంచెం
ఇంటి దగ్గర.
చదువుతాను, నేను చదువుతాను వింటావా అమ్మా?
ఐడెంటిఫై ఉంది రే అన్న, కొంచెం అంత ఐడెంటిఫై.
మరి నేను చదువుతాను వింటావా అమ్మా?
చెప్పండి అన్న, చదవండి.
ఆ నీవు తాళవృక్షం అంత, పరమగీతం ఏడు ఏడు, నీవు తాళవృక్షం అంత తిన్నదానము, నీ కుచంలో గెలల వలె ఉన్నవి. ఏంటమ్మా దీని అర్థం?
ఏందన్నా?
పరమగీతము ఏడు ఏడు, నీవు తాళవృక్షమంత తిన్నదానవు, నీ కుచములు గెలల వలె ఉన్నవి. పరిశుద్ధ గ్రంథంలో వాక్యం అమ్మా ఇది.
అవును, ఉన్నది ఈ వాక్యం. అయితే దానికి సంబంధించింది, ఇదే సంఘానికి సంబంధించింది. ఆ పరమగీతముల గ్రంథం వరకు సంఘానికి సంబంధించింది.
అవునమ్మా, దీని అర్థం ఏంటమ్మా? మీరు బైబిల్ చదివారు, దీని అర్థం చెప్పండి. నేను నాకు అర్థం కాకనే మీకు ఫోన్ చేయి నేను ఫోన్ చేస్తే ఉండు మా మాకు తెలిసిన వాళ్ళు లక్ష్మి అని ఒక ఆమె ఆమె చెప్పుద్ది అన్నారు. అందుకే నా డౌట్ కొద్దీ నేను ఫోన్ చేశాను నేను.
నేను చదివిన కానీ నాకు చదవదన్న, అర్థమే తెలియదన్నా. నేను చదువుతుంటలే కానీ.
మరి నేను చెప్పనా అమ్మా అర్థము?
చెప్పన్నా.
సరేనమ్మా ఇను. నీవు తాళ పరమగీతం ఏడు ఏడు గుర్తుపెట్టుకో. నీవు తాళవృక్షంత చిన్నదానవు, నీ కుచములు గెలల వలె ఉన్నవి. నువ్వు తాడి చెట్టులాగా నల్లగా ఉన్నావు. అంటే తాడి చెట్టు ఎలా ఉంటుంది? తాళవృక్షం అంటే తాడి చెట్టు, ఓకేనా? తాడి చెట్టు ఎలా ఉంటుంది? నల్లగా ఉంటుంది. నీ కుచములు గెలలు అంటే నీ సళ్ళు గెలలలాగా ఉన్నాయి అని అర్థం అన్నమాట ఇది, ఓకేనా? నెక్స్ట్ పరమగీతం ఏడు ఇంకా అక్కడి నుంచి వరుసగా ఉంటాయమ్మా. పరమగీతం ఏడు ఎనిమిది, తాళవృక్షములు ఎక్కుకుంటుని దాని శాఖలను పట్టుకుంటుని, నీ కుచములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి.
ఏం చెప్తున్నాడంటే అమ్మా, తాళ వృక్షం అంతా నెక్కు, నేను తాటి చెట్టు ఎక్కుదాం అనుకున్నాను, వాటి శాఖలను పట్టు, శాఖలు అంటే మట్టలు ఉంటాయి కదా తాటి చెట్టుకు మట్టలు, అవి పట్టుకుందాం అనుకున్నాను. నీ కుచములో ద్రాక్ష గెలలు, నీ కుచములు ఎట్లా ఉన్నాయి అంటే ద్రాక్ష గెలల్లాగా, అంటే నీ సళ్ళు ద్రాక్ష గెలల్లాగా ఉన్నాయి. ద్రాక్ష గెల ఎలా ఉంటుంది? పైన లావుగా ఉండి కిందకు వచ్చి సన్నగా ఉంటది. నీ సళ్ళు కూడా ద్రాక్ష గెలల్లాగా ఉన్నాయని చెప్తున్నాడు ఇక్కడ. నెక్స్ట్ పరమగీతం ఎనిమిది ఒకటి, నా తల్లి యొద్ద స్తనపానము చేసిన యొక్క సహోదరుని వలె నా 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 ఎడల నుండిన ఎడల ఎంతో మేలు, అప్పుడు నువ్వు నేను బయట ఎదురై ముద్దులు ఇచ్చినా ఎవరు నన్ను నింబరు. అంటే దీని అర్థమైందా అమ్మా? అంటే మనం ఒక తల్లి దగ్గర ఇద్దరం కనుక పాలు తాగి తాగి సహోదరుని వలె, అంటే నువ్వు నేను అన్నా చెల్లెల వలె ఉన్న మన ఇద్దరం ఉంటే బయట ఎక్కడైనా ముద్దులు పెట్టుకున్నా ఎవడు అనుమానించడని చెప్తుంది. ఏమ్మా వింటున్నావా?
మాకు అన్ని విషయాలు చెప్తారు కానీ పరమగీతను ఎక్కువ విమర్శించి ఇది ఇట్లా ఎక్కువ చెప్పలేదన్న మాకు. పరమగీతంలో ఎప్పుడు చెప్పలేదు అసలు, అందుకే నాకు తెలియదు అన్న.
కాదు కాదమ్మా, ఏం చెప్పలేదు కానీ ఒకసారి ఇంకా నేను చెప్తాను, నేను ఇంకొంచెం చెప్తాను, ఉన్నాయి రెండు మూడు పదాలు ఉన్నాయి చెప్తాను. We have little sister అంటే నాకు ఒక చిన్న చెల్లెలు ఉంది. పరమగీతం ఎనిమిది ఎనిమిది. We have little sister and she has no breast. నాకు ఒక చిన్న చెల్లెలు ఉంది, ఆమెకి ఇంకా సళ్ళు రాలేదు అని చెప్తున్నాడు. ఏమ్మా, what shall we do our sister? నా చెల్లి కోసం నేను ఏం చేయాలి, ఆమెకు సళ్ళు రాలేదు, వస్తే నేను ఏం చేయాలని అడుగుతున్నాడు. ఏమ్మా, పరమగీతం ఎనిమిది పది, నేను ప్రాకారవంతమైన దానిని నా కుచములో దుర్గములాయను, అందువల్ల అతని దృష్టికి నేను క్షేమం నొందితిని. అంటే అర్థం ఏంటమ్మా, నేను గోడలాగా నిటారుగా నుంచున్నాను అటు ఇటు కదలకుండా. నా సళ్ళు ఎలా ఉన్నాయి? స్ట్రైట్గా ఉన్నాయి. దుర్గములు అంటే ఏంటంటే అమ్మ, టవర్స్ అంటారు కదా ఇంగ్లీష్లో. టవర్స్ అంటే ఎలా ఉంటాయి? స్ట్రైట్గా ఉంటాయి, కింద లావుగా ఉంటాయి, బేస్కి వచ్చారు పైకి వచ్చేది సన్నగా అవుతుంది, వాటి టవర్స్ అంటారు. నీ సళ్ళు కూడా టవర్స్ లాగా నిలబడి ఉన్నాయి, కిందకి జారిపోలేదు, అందుకని నేను నన్ను ఇష్టపడ్డాడని చెప్తుంది అక్కడ. ఏమ్మా, నెక్స్ట్ ఇంకోటి యెహెజ్కేలు పదహారు ముప్పై ఏడు, నీవు సంభోగించిన నీ వికటాందరూ అందరినీ నీకు ఇష్టమైన వారందరినీ నీవు ద్వేషించు వారందరినీ పోగు చేయుచున్నాను, వారిని చుట్టూ పోగు చేసి నీ మానము కనపడినట్లు నేను దాన్ని బయలుపరిచెదను. దీని అర్థమైందమ్మా అంటే, నువ్వైతే ఎంతమందితో సెక్స్ చేసావో మగవాళ్ళతోటి, ఆ మగవాళ్ళందరినీ నీ చుట్టూ కూర్చోబెట్టి నీ లంగా లేపి నీ లోపల ఉన్నదాన్ని చూపిస్తానని చెప్తున్నాడు యెహోవా దేవుడు. ఇది ఎక్కడ అంటే యెహెజ్కేలు పదహారు ముప్పై ఏడు.
నువ్వు చెప్పేది మీరు చెప్పేది మొత్తం ఇది అసలు బైబిల్లో మీరు వేరే విధంగా చెప్తారు, మీకు ఇష్టం వచ్చినట్టు చెప్తారు తప్ప బైబిల్లో ఉన్నది దానికి వేరే అర్థం ఉంటుంది.
మరి తీయమ్మా, నీ దగ్గర బైబిల్ ఉంటుంది.
కానీ మీరు సొంతంగా చెప్తారు.
అదే ఆ అర్థమైతే నువ్వు చెప్తే, ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నమ్మా, సరే నేను తప్పు చెప్పానన్నావు, మరి నువ్వు రైట్ నీకు తెలియాలి కదా,
ఇది అసలు ఆయన చేసింది.
నీకు తెలియాలి కదా. ఇది చెప్పు అమ్మా, ఇది చెప్పు.
ఇది చెప్పు నువ్వు, ఒక నిమిషం ఆగు. ఆ పరమగీతం ఏడు ఎనిమిది, తాళవృక్షం నెక్కుంటే దాని శాఖలను పట్టుకుంటే నీ కుచుములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి. దీని అర్థం ఏంటి చెప్పమ్మా?
మీరు చెప్పే మొత్తం మీరు సొంతంగా ప్రిపేర్ అయ్యి చెప్తున్నట్టు చెప్తారు కానీ అలాంటి బూతి మాటలు అవన్నీ అసలు బైబిల్లో లేవాడ. కాకపోతే ఇందాక మా తమ్ముడు అడిగింది అది అది ఒక బూతేలే కానీ
కుచుములు అంటే ఏంటి? కాదమ్మా, కుచుములు అంటే ఏంటి
వేరే అర్థాలు ఉంటాయి. మీరేం వేరే విధంగా అడుగుతున్నారు.
మీరు చెప్పండి అమ్మా. మీ పాస్టర్ గారు ఎవరుంటే ఆయన లైన్ కలపండి.
నాకు తెలియదులే, నాకు తెలియదులే కానీ మాకెప్పుడు పరమగీతం గ్రంథం గురించి మాకెప్పుడు వివరించి చెప్పలేదు మా పాస్టర్ గారు.
సరే, పరమగీతం వద్దమ్మా, పరమగీ పరమగీతం వద్దు. ఆది కాండము పంతొమ్మిది ముప్పై ఆరు చూసావా మరి? అలాగే లోతు యొక్క కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులు అయితిరి. విన్నావా మీద ఎప్పుడైనా? అంటే సొంత తండ్రి.
ఇవన్నీ గుర్తు పెట్టుకొని రేపు మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడు ఆయన పాస్టరు, ఆయనతో మీతో మేము ఒకసారి మాట్లాడతారు, అన్నీ మీకు చెప్తారు వివరంగా.
లైన్ కలపమ్మ, ఇప్పుడు లైన్ కలపమ్మ, మాట్లాడతాం ఏముంది ఇప్పుడు లైన్ కలిపితే? కాదమ్మా ఒక్క నిమిషం, ఇప్పుడు లైన్ కలిపితే తేల్చేసుకుందాం మళ్ళీ రేపు.
ఇప్పుడు కలపడానికి ఇది నా ఫోన్ కాదు, వేరే వాళ్ళ ఫోను.
కాదమ్మా లక్ష్మి ఒకసారి విను, ఇప్పుడు మాట్లాడేసుకుంటే మొత్తం క్లారిటీ వస్తుంది. రేపు అన్నాం అనుకోమని నాకు కుదరకపోవచ్చు, నీకు కుదరకపోవచ్చు, మీ తమ్ముడు కుదరకపోవచ్చు. నువ్వు ఒకసారి ఫోన్లో కలుపు, నా డౌట్లు కూడా క్లారిఫై అయిపోతాయి కదా. నువ్వు కూడా కాన్ఫిడెంట్గా నువ్వు చెప్పింది తప్పన్నా నువ్వు ఒక మాట నాకు నా ముందరే నన్ను కడిగేయచ్చు. నువ్వు అన్నా నువ్వు చెప్పింది తప్పు, నువ్వు అన్నీ ఊహించుకొని చెప్పావు, నీ తప్పు అన్నా క్షమాపణ చెప్పు అన్నా నువ్వు అడిగితే ఖచ్చితంగా నేను క్షమాపణ చెప్తాను. నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే
నేను క్షమాపణ అడగట్లే కానీ మీరు చెప్పే మొత్తం అసలు బైబిల్లో ఉన్నదానికి మీరు విరుద్ధంగా చెప్తున్నారు, అసలు
నేనే చెప్తున్నానని చెప్తున్నా.
అక్క అక్క
ఇప్పుడు
లేవు.
అక్క అక్క అక్క
ఇప్పుడు నేను గనక చెప్పింది నిజమని నువ్వు నమ్మావు అనుకో, అదే చాలు నాకు. నాకు క్షమాపణ ఏం నువ్వేం చెప్పక్కర్లేదు. నేను చెప్పింది అబద్ధం అయితే ఖచ్చితంగా నీకు క్షమాపణ చెప్తా. నిజమన్నా నువ్వు చెప్పింది నిజమే అన్నావు అనుకో, సరేనా నేను వదిలేస్తాను. అందుకే మెన్నను కలుపు లైన్లో ఒకసారి.
నాకు తెలియదులే అన్న. సరే మీకు రైట్ అనిపించింది కానీ నాకు రాంగ్ అనిపిస్తుంది, అదైతే రైట్ కాదు.
అంటే కుచములు అంటే ఏం చెప్పు సార్, నీకు రైటే, నేను చెప్పిందే తప్పు. కుచములు అంటే ఏంటి?
నాకు అసలు ఆ పరమగీతల గ్రంథం అసలు తెలియదు, అంటే చదివినలే కానీ అన్న నాకు తెలియదు అందులో.
సరే మరి యెహెజ్కేలు తెలుసా అమ్మా? యెహెజ్కేలు చదివావా?
యెహెజ్కేలు గ్రంథం
ఇరవై మూడో అధ్యాయం ఇరవై వచనం చదివావా?
అన్నీ చదువుకుంటూ పోతాం కానీ గుర్తుంటాయి అన్న, చదవరాదు ఏందో.
సరే నేను చదువుతాను నేనమ్మా. గాడిద గుర్రము వంటి సిగ్గుమాలిన మోహము గల తన వికటాండ్ర యందు అది మోహం నిలుపుచుండెను.
మీరు సేవకుడా లేకపోతే బిలీవర్ అవిశ్వాస
తెలుసా ఎవరు?
మీరు?
నేను పది సంవత్సరాలు పాస్టర్గా చేసి ఇది ఒక సెక్స్ పుస్తకం, అంతా బూతు తప్ప దీంట్లో జ్ఞానం లేదని చెప్పి పాస్టర్గా ఉండి బయటకు వచ్చేసాను. నేను పది సంవత్సరాలు సువార్త చెప్పాను.
అంటే మీకు బూతు బూతు పుస్తకం లాగా అనిపించింది అనమాట.
ఇన్ని బూతులు ఉంటే ఇప్పుడు సళ్ళు పిసికించుకోవడం. ఇప్పుడు యెహెజ్కేలు ఇరవై మూడు ఇరవై మూడు అధ్యాయం మూడో వచనంలో ఏముంటుందో తెలుసా అమ్మా? యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం మూడో వచనం, నీవు ఐగుప్తులో జారత్వం చేసి యవ్వన కాలం జారత్వం చేసి వచ్చి అక్కడ వారికి ఆలింగనమైన అక్కడ వారి కన్యకాలపు చనులు పురుషులు నలిపిరి. ఇది అర్థమైందమ్మా నీకు? కన్యకాలపు పురుషులు కన్యకాలపు చనులు పురుషులు నలిపిరి, ఇది నీకు అర్థమైందా అర్థం కాలేదా? అంటే మంచి వయసులో ఉన్నప్పుడు కుర్రోళ్ళ చేత సళ్ళు నొక్కించుకున్నాం అని చెప్తున్నాడు యెహెజ్కేలు ఇరవై మూడు మూడులో. కన్యకాలము అంటే మంచి యవ్వన కాలం, చనులు అంటే చనులు, పురుషులు నలిపిరి అంటే పిసికిరి అని.
ఏమ్మా ఇది నీకు అర్థమైందా? పోనీ
మీరు చెప్పే మొత్తం నాకు అర్థమైనా కానీ మీ సొంతంగా చెప్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు.
తీయమ్మా బైబిల్, పరిశుద్ధ గ్రంథం తీయమ్మా.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. అక్క అక్క అక్క
చెప్పు.
ఇగో నీకు నీకు ఇందాకనే చెప్పింది నేను, ఏమనన్నా అక్క నువ్వు బైబిల్ పెట్టుకో, నీకు అలా ఉన్నదే చెప్తాం, వేరే కలుపుకొని చెప్పాల్సిన అవసరం మాకు లేదు. ఇంకోటి కూడా
అందులో ఉన్నాయి చదివి వినిపిస్తున్నారు, ఉన్నాయి ఉన్నాయిలే కానీ అర్థాలు అర్థాలు సొంతంగా సొంతంగా చెప్తుండు.
అదే అదే ఇగో నేను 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 ఫస్ట్ ఫస్ట్ ఒకటే అడిగినాక బైబిల్ నమ్మినావు కదా, నువ్వు చదువుతున్నాక కొత్తగా చదివినా ఇవాళ అయిపోయింది నిన్న అయిపోయింది అది అవునా అన్నాకేంది, అందులో బూతులు ఉండకూడదు, మంచిగా ఉండాలి, చెడు ఉండకూడదు, మీరు నమ్మినప్పుడు అని చెప్పేసి అంటే బూతులు ఉండవు అది ఇది అన్నావు అవునా?
అవును.
నేను అడిగింది ఏమన్నా యోసేపు అనే ఒక పుట్టుకతోటి పుట్టేసినప్పుడు అంటే
సరేనమ్మా, ఇప్పుడు ఇవన్నీ సరే ఇవన్నీ కాదమ్మా, ఒకటే నేను ఫైనల్గా క్వశ్చన్ అడుగుతాను చెప్పు. ఇప్పుడు ఒకటో సామ్యాలు పద్దెనిమిది ఇరవై ఏడు అమ్మా, గడువు దాటక మునిపే లేచి తన వారితో పోయి ఫిలిస్తీన్లు రెండు వందల మందిని హతము చేసి వారు ముందోళ్లు తీసుకొచ్చి రాజుకు అల్లుడు గైడు కావాల్సిన లెక్క పూర్తి చేసి అప్పగించగా సౌలు తన కుమార్తె మికాల నుంచి తనకి పెళ్లి చేసెను. ముందోళ్ళు అంటే ఏంటమ్మా?
ముంగోళ్ళ ముండోళ్ళ?
ముందోళ్ళు అమ్మ, ముందోళ్ళు
ముండోళ్ళు
రెండు వందల తీసుకో. దావీదు ఏం చేస్తాడంటే రెండు వందల ముందోళ్ళు తీసుకొచ్చి సౌలుకి ఇస్తాడు, తన కూతురు మికాలను పెళ్లి చేసుకోవడానికి కట్నం ఇస్తాడు అనమాట. ఆ ముందోళ్ళు అంటే ఏంటి?
ఏమో తెలియదన్న నాకు.
ఏమ్మా మరి నాకు తెలియదన్న దానివి నువ్వు స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు నీకు తెలియకుండా నాకు తెలియదని చెప్తావేంటి? మళ్ళీ నువ్వు నీకు బైబిల్ అర్థం కాదు, నువ్వు చదవలేదు, నువ్వు చెప్తుంది తప్పని చెప్తే ఇప్పుడు ఇది చెప్పింది నేను చదివిన వచ్చిన ఉందా లేదా బైబిల్? లేకపోతే ముందోళ్ళు అంటే మగవాళ్ళ యొక్క తొప్పెలమ్మా. మగవాళ్ళకి అంగం ఉంటుంది కదా, అంగం కట్ చేసినప్పుడు ముందర సుంతి చేయించుకుంటారు కదా, ఆ సుంతి చేసేదాన్ని ముందోళ్ళు అంటారు. అవి అలాంటివి రెండు వందలు తీసుకొచ్చి సౌలు కట్నంగా ఇస్తాడు మికాలను పెళ్లి చేసుకోవడానికి దావీదు. మరి ఇది కాదమ్మా, తొప్పెలు కట్నంగా ఇవ్వటమే దరిద్రంగా, ఏదో బంగారము వెండి ఇవన్నీ ఇవ్వాలి కానీ.
అన్నా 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 ఏసు పుట్టుక ఒకటి చెప్పేసారా సరిపోతుంది, వీళ్ళకి అర్థమైపోతుంది. అన్న ఏసు ఏసు యొక్క పుట్టుక తండ్రి గురించి చెప్పేస్తే సరిపోతుంది అంతే, ఇంకా అందరికీ అర్థమైపోతుంది.
అదే ఇప్పుడు అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒకటో సామ్యేలు పద్దెనిమిది ఇరవై ఏడు నువ్వు చెక్ చేసుకోమ్మా ఇది ఉందో లేదో. ఒకటో సామ్యేలు పద్దెనిమిది ఇరవై ఏడు చండాలంగా చచ్చిన. ఇప్పుడు దావీదు రెండు వందల మందిని చంపుతాడు ఫిలిష్తీయుల్ని, చంపి వాళ్ళ యొక్క ప్యాంట్లు ఎప్పదీసి వాళ్ళ అంగాలు పట్టుకొని ఆ ముందు చర్మం కట్ చేసి రెండు వందలు లెక్క పెట్టుకొని వస్తాడు సౌలు కట్నం ఇవ్వటానికి. ఎంత దరిద్రం అమ్మా ఇది. అమ్మా ఉన్నావా?
ఉన్నా.
ఏ పడిపోయావు అనుకున్నా నేను. ఇప్పుడు మగోడు మగోడు పట్టుకోవడానికి దరిద్రం, ఇంకా చచ్చిన శవాన్ని పట్టుకొని నుంచి అవి కోసుకొచ్చి రెండు వందలు ఏం చెప్పా, బజ్జీలు వేసుకుంటాడా పునుగులు వేసుకుంటాడా అదా సౌలు?
అన్న అన్న ఏసు యొక్క పుట్టుక మీద క్లారిటీ ఇచ్చేసాను, నాకు మొత్తం అర్థమైపోతుంది.
కాదమ్మా, ఉండండి ఉండండి ఒక నిమిషం.
ఎందుకంటే
కాదమ్మా, రెండు వందల ముందోళ్ళు అంటే ఆ తొప్పెలు తీసుకొచ్చి ఏం చేసుకుంటాడు? బజ్జీలు పునుగులు వేసుకుని ఏం తింటాడండి సౌలు దరిద్రంగా.
అన్న అన్న ఒక మాట అన్న అన్న మీరు ఏమనుకోవద్దు, ఈ ఫోన్ వేరే వాళ్ళది, వాళ్ళకి ఇస్తున్నా, వేరే వాళ్ళు మా అబ్బాయితో మాట్లాడాలంట.
ఆ ఉండమ్మా ఒక నిమిషం మాట్లాడు. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన అన్ని తప్ప రైట్ అని ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపో.
మీరు చెప్పినవి ఉన్నాయి, మీరు చెప్పింది ఉన్నాయి, కానీ మీరు చెప్పేది మీరు సొంతంగా ఏంటో చెప్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
కాదమ్మా, ఇప్పుడు మంచి మూడు వచ్చినప్పుడు సల్లి పిసుకునే మాట తప్ప రైట్ అని దృష్టిలో
తప్పే
చెప్పమ్మా. మూడు వచ్చినప్పుడు మూడు వచ్చినప్పుడు బాగా సళ్ళు పిసికించుకుంది అనే మాట బైబిల్లో ఉంది, ఇది తప్ప రైట్ అని దృష్టిలో?
ఏంటి
యెహెజ్కేలు ఇరవై మూడు మూడు గుర్తుపెట్టుకో, మెనను అడిగే ప్రశ్న. అక్కడ వారు కన్యకాలపు చనులు పురుషులు నలిపిరి అంటే కన్యకాలం అంటే వయసులో ఉన్నప్పుడు మగవాళ్ళ చేత సళ్ళు పిసికించుకుంది అని అర్థం. ఇది నీ దృష్టిలో రైటా తప్ప రాయటం బైబిల్లో?
మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ జవాబు నేను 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 చెప్పనులే, కానీ మా తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముడికి నెంబర్ ఇస్తా, మా తమ్ముడికి రాంబాబు నెంబర్ ఇస్తా.
కాదమ్మా, నువ్వు నువ్వు నాకేం సమాధానం చెప్పొద్దమ్మా. ఈ ఈ ఇదిగో ఇలా మంచి మూడు వచ్చినప్పుడు సల్లి పిసికించుకుందనే మాట రాయడం తప్ప రైటా నీ దృష్టిలో చెప్పు. ఒక దైవ గ్రంథంలో
వాళ్ళకి ఫోన్ ఇస్తున్నా, మీరేమనుకోవద్దు, కట్ చేస్తున్నా.
సమాధానం చెప్పి కట్ చేయమ్మా.
అన్న. అన్న కట్ చేసింది, నేను మళ్ళీ చేపిస్తే ఇప్పుడు కాదు, మళ్ళీ మాకు కాల్ చేసి
మీరు మర్చిపోకుండా ఈ లక్ష్మిని ఎట్లయినా సరే మనము ఈ హిందూ ధర్మంలోకి తీసుకురావాలి. ఇంత దరిద్రం పెట్టుకొని ఎన్ని చదువుతుంటే తప్పంటే.
అసలు నేను నేను చెప్తున్నా కదన్నా, ఇది ఎట్లా అంటే ఇప్పుడు కొంచెం వీక్నెస్ ఉన్నప్పుడు క్యాష్ చేస్తారు ఎవరు క్రిస్టియన్స్.
సరే కానీ ఇప్పుడు రేపు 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 ఫోన్ చేయించండి వాళ్ళ అన్న ఎవరు వచ్చిన తర్వాత.
ఇప్పుడు ఆ మతం
ఆ మేరీ గురించి కూడా మనం అడుగుదాం, మేరీ గురించి కూడా మాట్లాడదాం.
మా బ్రదరే ఆయన కూడా
ప్రస్తుతానికి బూతులు ఉన్నాయా లేవా అని అసలు ఆ పిల్లకి ఏమీ తెలీదు, మతంలోకి మారి నేను బూతులు పెట్టుకొని దరిద్రంగా.
అసలు రియల్లీ మొత్తం కుటుంబం ఖరాబ్ అయిందన్న, మొత్తం ఆమె స్మైల్ అయిపోయింది, లైఫ్ స్మైల్ అయిపోతే ఆమె ఎట్లాంటి పరిస్థితుల్లో ఫోన్ చేసింది తెలుసా నాకు ఈరోజు. నేను కొంచెం దూరం చుట్టాము, కొంచెం మనకి అంటే కొంచెం జర మంచి పేరు ఉంది. అయితే ఆమె ఒక వెయ్యి రూపాయలు అవసరం ఉంది, ఈ మనిషి అయితే పైసలు వేస్తాడని చెప్పి నా నెంబర్ ఎవరి దగ్గర తీసుకొని నాకు ఫోన్ చేసి, తమ్ముడు జర ఒక వెయ్యి రూపాయలు అర్జెంట్ అవసరం ఉంది తమ్ముడు, మెసేజ్ పెట్టి మమ్మల్ని నేను రుణపడి ఉంటా, వెయ్యి రూపాయల కోసం నేను రుణపడి ఉంటా అది పంపించేసి అన్నది.
అవి ఏమొద్దండి, ఇప్పుడు మనం ఈ ప్రశ్నలకు వాళ్ళ అన్న సమాధానం చెప్తే మూడు వేలు ఇస్తామని చెప్పండి, నేను ఇస్తాను మీకు మూడు వేలు పంపిస్తాను.
లేదు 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 అయితే చేసి చేస్తే నాకు వేరే వాళ్ళ ద్వారా తెలుసు అనమాట, కన్వర్ట్ అయిందని చెప్పి నేను మళ్ళీ కాల్ బ్యాక్ చేసి నువ్వు ఆ మతంలో ఉన్నావా మారినావా అని అంటే నన్నే అందులో గుంజుకుంటా అంటే సరే మంచిది నేనే వస్తారే అని చెప్పి ఈ యొక్క కోతి యొక్క కూతురు గురించి అడిగిన అనమాట ఫస్ట్.
సరే సార్, అట్లయితే ఓకేలే సార్.
అడిగితే
ఇప్పుడు మళ్ళీ రేపు ఫోన్ చేయించండి అండి, అంతే.
ఓకే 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 అన్న, thank you.
సరే అండి,
Okay thank you.
అలాగే.